పెరుగుతున్న జనాభాకు తగినట్టుగా శ్మశానాలు కూడా విస్తరించాల్సిన ఆవశ్యకత ఉందని tenali కి చెందిన ఐఆర్ఎస్ అధికారి విశాఖపట్నంలోని Guntur G S T audit commissionerate Andhra Pradesh commissioner Pulapaka Anand Kumar అన్నారు. మల్లెపాడు గ్రామంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వచ్ఛ భారత్ అభియాన్ పథకంలో భాగంగా పదకొండు లక్షల నిధులతో రూరల్ మండల గ్రామం మల్లెపాడులో మంగళవారం శ్మశాన వాటికకు ప్రహరీ గోడ నిర్మాణాన్ని ఆరంభించారు. పట్టణానికి చెందిన ఐఆర్ఎస్ అధికారి విశాఖపట్నంలోని Guntur G S T audit commissionerate Andhra Pradesh commissioner Pulapaka Anand Kumar పది లక్షల అంచనాతో చేపట్టిన ప్రహరీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. శ్మశానం చుట్టూ లక్ష వ్యయంతో కొబ్బరి మొక్కలు నాటారు. ముందుగా శ్మశానంలోని తన తల్లిదండ్రుల సమాధులకు పుష్పాంజలి ఘటించారు. అనంతరం అక్కడే ఏర్పాటైన సభలో మాట్లాడారు. గతంలో మల్లెపాడు గ్రామస్తులు తనను కలిసినప్పుడు గ్రామంలో అభివృద్ధి పనుల్ని తన దృష్టికి తీసుకొచ్చినట్లు ఆనంద్ కుమార్ గుర్తు చేశారు. ప్రధానమంత్రి మోదీ స్వచ్ఛ భారత్ నిధులు పది లక్షలతో శ్మశాన వాటికను ప్రహారీ గోడ నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్టు తెలిపారు. పెరుగుతున్న జనాభాకు తగినట్టు బరియల్ గ్రౌండ్స్ కు స్థలం ఉండాలని తన తండ్రి గారు చెప్పేవారని తెలిపారు. ఇక్కడ బరియల్ గ్రౌండ్స్ కి ఎకరం స్థలానికి పదేళ్లు పట్టిందన్నారు. స్వచ్ఛ భారత్ అభియాన్ పథకంలో తనలాంటి అధికారులు ముందుకు వచ్చి మంచి కార్యక్రమాలు చేపట్టామన్నారు. పాఠశాలలో టాయిలెట్స్ కట్టించడం వల్ల పాఠశాలలో చేరే ఆడపిల్లలు ఇరవై శాతం పెరిగారని తెలిపారు. దీంతో నిధులు కూడా పెంచినట్లు తెలిపారు. స్వచ్ఛ భారత్ ఫండ్స్ మొదటిగా మోదీ ఐదు లక్షలతో మొదలుపెట్టి ఇప్పుడు ముప్పై లక్షల వరకు ఫండ్ పెంచారని వివరించారు. ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ మల్లెపాడు శ్మశానానికి నూతన రోడ్డు వేయిస్తామని మల్లెపాడు గ్రామస్తులకు వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఇంకొక ఆయన, ముగ్గురు వచ్చినారు. ముగ్గురే వచ్చినారు మల్లెపాడు. ఆ ముగ్గురే ఈ రోజున మూడు వేల మంది అయినారా? మూడు వేల మంది అయినారు. భారతదేశం జనాభా ఎలా పెరుగుతుందో మల్లెపాడు గ్రామం జనాభా కూడా అలాగే పెరుగుతుంది. పెరిగిన జనాభా మరికి తగ్గట్టుగా మరి వాళ్ళ సమాధులు కూడా ఉండాలని మా నాన్నగారు, నేను సివిల్ సర్వెంట్, సివిల్ సర్వీస్ కావాలని చాలా చాలా తాపత్రయపడిన మా నాన్నగారు నాకు ఇచ్చిన మొట్టమొదటి సలహా ఏంటంటే, బాబు మన బరియల్ గ్రౌండ్ ఉంది, ఈ బరియల్ గ్రౌండ్ని మరి తవ్వితే ఎముకలు వస్తున్నాయి, ఎందుకంటే మూడు తరాలుగా ఒకే బరియల్ గ్రౌండ్, అది అరెకరం స్థలంలో ఉంది, దీన్ని మనం ఒక్కొక్క ఎకరము రెండు ఎకరాలు మీరు మనం సాధించుకోవాలా, తీసుకురావాలని చెప్పినారు. అదే లక్ష్యంగా నేను బెంగళూరులో వర్క్ చేస్తుండేవాడిని. వచ్చిన ప్రతిసారి మరి అక్కడ మన మన సోదరుల్ని తీసుకుని కలెక్టర్ గారి దగ్గరికి, నా మొట్టమొదటి నా బ్యాచ్మేట్ tenali కి సబ్ కలెక్టర్గా వచ్చింది, ఆమె పేరు శైలజ రామయ్యర్. ఆ తర్వాత నా బ్యాచ్మేట్ ఇంకొకడు, అంటే తర్వాత ఐఏఎస్ జాయిన్ అయ్యాడు, ముందు మా సర్వీస్లో ఉన్నాడు ఐఆర్ఎస్లో, కాంతిలాల్ దండే గారు. సో వాళ్ళతో నేను ఇది మొదలుపెట్టి, మరి జయలక్ష్మి గారు గుంటూరు కలెక్టర్ ఫస్ట్ ఆమెతో మొదలుపెట్టి, అక్కడి నుంచి మరి తర్వాత వచ్చినటువంటి జనార్దన్ రెడ్డి గారు, తర్వాత వచ్చినటువంటి ఆయన పేరు ఏం పేరు రాహుల్ బొజ్జా గారు, ఆ తర్వాత వచ్చినటువంటి బుర్రా వెంకటేశం గారు, కలెక్టర్స్ వీళ్ళంతా, ఆ తర్వాత వచ్చినటువంటి కాంతిలాల్ దండే మళ్ళీ జాయింట్ కలెక్టర్కి వెళ్ళాడు అక్కడికి, తర్వాత షఫత్ అలీ గారు, వీళ్ళందరితో అలుపెరగకుండా చేసిన పోరాటంలో మూడెకరాల స్థలం ఇస్తామని చెప్పినారు జయలక్ష్మి గారు. ఎక్కడ దేవుడు మాన్యం అంటే తెలీదు. అప్పుడు బాలశౌరి గారు ఎంపీ గారు ఉంటే మరి అటువైపు ఉండేటువంటి మరి బ్రాహ్మణులు ఇది మాకు దేవుడు మాన్యం ఇచ్చారు, దీన్ని సమాధులు చేయకూడదని అడిగినప్పుడు బాలశౌరి గారు ఆమెకు లెటర్ రాస్తే, అవునండి మరి మేడం కలిశాను, మేడం మరి మా స్థలం ఏంటంటే, అరే అది మీకు ఇచ్చిందా అయితే తీసేసుకుంది అని చెప్తుంది, తీసేసుకోవడం ఆక్రమించుకోవడం చెప్పింది. నువ్వు మేడం అలా ఆక్రమించుకోవడం అనేది రెండు రెండు కులాల మధ్య చిచ్చు పెట్టిన వాళ్ళు అవుతాం, అలా చేయకూడదు, మీకు మారు వేరే వేరేగా ఇక్కడనే ప్రక్కనే ఏదన్నా ఎవరన్నా ఇస్తామంటే పది సంవత్సరాలు పట్టిందండి ఒక ఎకరం పొలం తీసుకోవడానికి. ఆ తర్వాత మరి నేను ఈ ప్రహరీ గోడ కోసం ఆ రోజుల్లో మరి ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని మరి వాళ్ళని నేను అడిగి మరి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్లో మా బాలశౌరి గారు కూడా ఎంపీగా ఉన్నప్పుడు మా కాలనీకి సువేజ్ సిస్టానికి మూడు లక్షల రూపాయలు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇచ్చారు. మన దేశ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఆయన సంకల్పంలో స్వచ్ఛ భారత్ అని మొదలుపెట్టినప్పుడు మాలాంటి అధికారులు కూడా ఫండ్స్ ఇవ్వడం జరిగింది. స్వచ్ఛ భారత్లో ముప్పై లక్షలు ఇప్పుడు ఖర్చు పెట్టి ఇది దీనికి ఈ ప్రాజెక్టుకి ఇంచుమించు పది లక్షలు ఖర్చు పెట్టబోతున్నాం. సో ఈ విషయాన్ని ఈ విషయాల్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ గ్రామ వాస్తవ్యుడిగా నేను మరి ప్రధానమంత్రి గారికి ఎప్పుడు కృతజ్ఞతగా ఉంటాను. మరి ఈ ఈ మన మరి కుటుంబ సభ్యులు, అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు తోడుగా ఉండి మరి దీన్ని దీన్ని వాళ్ళు తమ ప్రాజెక్టుగా, ఇది ఎవరి ప్రాజెక్టుగా, ప్రధానమంత్రి గారి ప్రాజెక్టు కాదు, ఆనంద్ కుమార్ ప్రాజెక్ట్ కాదు, ఈ ప్రాజెక్ట్ని అడ్డంకులు లేకుండా త్వరగా వేగ ఒక నెల రోజులు తిరగకుండా మళ్ళీ దీనికి ఇనాగ్రేషన్ ఉంటుంది. సోదర సోదరి మండలారు నెల రోజులు తిరగకుండానే దానికి మళ్ళీ వస్తాము, మళ్ళీ దాన్ని ఉద్ఘాటన చేస్తాము. తర్వాత దీన్ని కాపాడుకునే బాధ్యత మీదే, మెయింటెనెన్స్ కూడా మీదే. మొక్క కొబ్బరి మొక్కలు నాటుతుంటే అవి చూడండి, కొబ్బరి వస్తాయి కదా, కొబ్బరి ఏమంటారు దాన్ని, కొబ్బరికాయలు వస్తాయి. ఆ కొబ్బరికాయలు అమ్మి దాంట్లో వచ్చిన ఆదాయంలో మళ్ళీ దాన్ని మెయింటెనెన్స్ చేసుకోమని కోరుతాం. ఇక్కడికి వచ్చిన కుమార్ పైప్స్ మరి ప్రముఖ పారిశ్రామికవేత్త మరి సుబ్రహ్మణ్యం గారు, ఆయన రిక్వెస్ట్ చేస్తాము, మరి వాటర్ నీటి నీటి వసతి లేదు కాబట్టి మరి రెండు మాకు సిఎస్ఆర్ పథకంలో రెండు సబ్బర్స్ పైప్స్ ఇస్తానని చెప్పినారు. అలానే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళు రావాలి, ముక్కోటి ఏకాదశి వాళ్ళు రాలేకపోయినారు, తిరుపతి వెళ్ళినారు. ఆయన కూడా మాట ఇచ్చారు. ఏం మాట ఇచ్చారంటే ఈ కనెక్టివిటీ రోడ్డు ఏదైతే ఉందో వర్షం పడితే ఈ మురికి ఈ అదంతా ఇదైపోయి సాయిల్ అంటారు, ఏమంటుందంటే బురద వచ్చేసి శవం కూడా భద్రంగా తీసుకున్న పరిస్థితుల్లో ఆయన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్లో ఈ రోడ్డు కూడా కట్టిస్తానని చెప్పారు. రెండు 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 స్థలాలు ఉన్నాయి, రెండు చోట్లకి ప్రహరీ కూడా కట్టిస్తున్నాము, కొబ్బరి మొక్కలు నాటుతున్నాము, ఆ తర్వాత గేట్లు కూడా పెట్టిస్తాము. తర్వాత ఈ కనెక్టివిటీ రోడ్డు కూడా ఇది ఇదేమో honourable prime minister Swachh Bharat action ప్లాన్లో కనెక్టివిటీ రోడ్డు మనం మన రాజేంద్ర రాజేంద్ర ప్రసాద్ గారు ఎమ్మెల్సీ ఆయన తరపున చెప్పేస్తున్నాను, ఆయన మీద ఉన్న నమ్మకంతో అది ఆయన కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్లో ఈ రోడ్డు కనెక్టివిటీ చేయిస్తానని చెప్పాను. Thank you.
దీనికి పది లక్షలండి. మిగతా వాటికి మరి అది లెక్క వేసి ఎస్టిమేట్ చేసి చేస్తారు కదా. అది అది కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్ ఫండ్ రాజేంద్ర ప్రసాద్ గారు రోడ్డు ఇక్కడ నుంచి రోడ్డు ఇక్కడ వరకు రోడ్డు ఉంది, మీరు చూసారు కదా. ఇక్కడ నుంచి రోడ్డు లేదు, శవం తీసుకెళ్ళడంలో ఇబ్బంది అవుతుందని.
tenali బీజేఆర్ కమిటీని ప్రోత్సహిస్తూ ప్రతి విషయంలో ముందుకు నడిపిస్తూ మాకు అండదండలుగా ఉంటూ పేద విద్యార్థుల చదువు విషయంలో మాకు చాలా సహాయాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు గుంటూరు జిల్లాలో tenali బీజేఆర్ కమిటీ ఆధ్వర్యంలో పదవ తరగతిలో గవర్నమెంట్ స్కూల్లో చదివి ఐదు వందల పాతిక సాధించిన మూడు వందల మంది విద్యార్థులు సార్ గారి ద్వారానే ప్రోత్సాహాన్ని పొంది వివిధ ట్రిపుల్ IT కాలేజీల్లో విద్యలో రా రాణిస్తున్నారు. అదేవిధంగా ప్రతి విషయంలోనూ పేద విద్యార్థులను ఆదుకుంటూ మాకు మంచి సలహాలు ఇస్తున్నారు. ఈరోజు చేపట్టిన ఈ గొప్ప కార్యక్రమం కూడా సార్లో నుంచి చాలామంది ఆఫీసర్లు మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మన ప్రాంతం నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇది నా ప్రాంతం, నా ఊరు, నేను ఏదన్నా చేయాలి అనే తపన ఉన్న ఏకైక నాయకులు, ఏకైక ఆఫీసర్ గారు.
ఉండేవాళ్ళు లేకుండా చాలా వరకు అటువంటిది ఈ గ్రామం విస్తరిస్తుంది. కారణం ఏంటంటే వృత్తిరీత్యా అందరూ తలా పని చేసుకుంటున్నారు కాబట్టి ఆ విధంగా గ్రామం పెరుగుతుంది. ఇక్కడే ఉన్నారు, ఇక్కడే చదువుకుంటున్నారు. మరి చదువుకుని ఆనందకుమార్ గారు లాగా ఇంత ఉన్నత స్థితికి రాగలగటం కూడా గొప్ప విషయం, అదొక వరం. కాబట్టి వాళ్ళ పెద్ద పుణ్యం ఆ విధంగా ఇక్కడ చేస్తున్నారు. ఈ ఊరికి, ఈ గ్రామానికి సంబంధించి ఇప్పుడు ఆనందకుమార్ గారు శ్మశానం చూశాను నేను. మరి ఇన్ని సంవత్సరాల నుంచి కనీసం దానికి ప్రహరీ కానీ పల్లెటూళ్ళలో కూడా పది మంది కలిసి చందాలేసి నిర్మించుకుంటున్నారు. పల్లెటూళ్ళలో, మా ఎట్లపల్లిలో కూడా ఈ శ్మశాన వాటిక డెవలప్మెంట్లో.